Hello friends, welcome to ELIP property. Friends, మన సికింద్రాబాద్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న కాప్రా దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ అయిన ఒక రెసిడెన్షియల్ టౌన్షిప్లో ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మన కాప్రా లొకేషన్లో సాకేత్ రోడ్లో లొకేట్ అయి ఉన్న సాకేత్ టవర్ ల్యాండ్ మార్క్ అండి. అక్కడ మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ టౌన్షిప్ అనేది డెవలప్మెంట్ అయ్యింది. ఈ టౌన్షిప్లో మనకు ఆల్మోస్ట్ ఒక 700 దాకా రెసిడెన్షియల్ ప్లాట్స్ అనేవి డెవలప్ చేశారు. ఆల్రెడీ అందులో కన్స్ట్రక్షన్ చేసుకొని రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారండి. అండ్ ఇందులో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు 300 square yards open land అనేది సేల్కి వచ్చింది. అండ్ డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మీకు డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాను. అండ్ ఆల్రెడీ మనకు హౌజెస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. 30 feet road connectivity north and south side మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ప్లాట్కు చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ రెసిడెన్షియల్ టౌన్షిప్ వచ్చేసి మనకి HMDA అప్రూవల్తో డెవలప్ చేశారండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మన ప్లాట్ పర్చేస్ కమ్ కన్స్ట్రక్షన్ వైజ్గా ప్లానింగ్ ఉంటే మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, ప్రజెంట్ గ్రౌండ్ లెవెల్లో ప్లాట్ కండిషను, అప్రోచ్ రోడ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఎవరైతే కాప్రా లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న రెసిడెన్షియల్ టౌన్షిప్లో ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ మనకి ఏరియల్ వ్యూ తోటి ప్లాట్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది టోటల్ మనకు రెసిడెన్షియల్ టౌన్షిప్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో మనకు ఇంటర్నేషనల్ స్కూల్ లొకేట్ అయి ఉంది. అండ్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేశారు, స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అండ్ దూరంగా చూడండి, సాకెట్ టవర్ ఏదైతే ల్యాండ్ మార్క్ ఉందో నియరెస్ట్ ల్యాండ్ మార్క్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇందులో మనకు విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ కూడా లొకేట్ అయి ఉన్నాయి. ఎవరైతే ఇండిపెండెంట్ ఫ్లోర్ flats కానీ లేదా ఇండిపెండెంట్ విల్లా కానీ లేదా ఇండిపెండెంట్ House కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఈ 300 square yards land area అనేది సూటబుల్గా ఉందండి. అండ్ చూడండి, మనకు చుట్టూ సరౌండింగ్ లొకాలిటీ మీకు ఏరియా వ్యూతో కవర్ చేస్తున్నాను. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 52 విడ్త్ అండి, 52 లెంత్. అండ్ మనకి టౌన్షిప్ నేమ్ వచ్చేసి SAKET TOWNSHIP అండి. HMDA అప్రూవల్తో డెవలప్ చేసింది. ప్లాట్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రాపర్గా మన కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ప్లాట్ వచ్చేసి మన సికింద్రాబాద్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న కాప్రా దగ్గర మనకి ఈ ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది.
చూడండి, మనకు అప్రోచ్ రోడ్డు ప్లాట్కి front and back side, east, north and south side మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఈ టూ ఫేసింగ్ చాయిస్ తోటి ప్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి మోస్ట్లీ మనకు సౌత్ ఫేసింగ్ తోటి ఓపెన్ ల్యాండ్ దొరకడం అనేది రేర్ ఆపర్చునిటీ. ఆ విధంగా ఎవరైతే ప్లాట్ సర్చ్ చేస్తే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. In case north facing option తోటి ప్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి సూటబుల్గానే ఈ ప్లాట్ కండిషన్ అనేది అవైలబుల్ ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.